హాయ్ హలో నమస్తే అండి, welcome back to our channel VR Tailors. ఈరోజు ఈ వీడియోలో మీకు నేను ఇక్కడ పైపింగ్ వేసేసి లైనింగ్ బ్లౌజ్ అనేది ఎలా స్టిచ్ చేయాలనేది ఈ వీడియోలో చూపిస్తూ మీకు ఒక మంచి టాపిక్ అయితే నేను షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ అండి, మీకు వీడియోస్ నచ్చుతుంటే ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. అలాగే మన ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకుముందు మనకి ఒక టాపిక్ అయితే మీకు డిస్కస్ చేస్తానండి, బద్ధకంగా ఉంది కానీ వర్క్ చేయలేకపోతున్నామని. ఆ వీడియో కింద చాలామంది కమెంట్స్ అయితే మంచి పాజిటివ్గా నాకు కమెంట్స్ పెడుతున్నారు, అక్క చాలా మంచి టిప్స్ అయితే మీరు షేర్ చేస్తున్నారు, మాకు యూజ్ అవుతుంది అనేసి. ఓకే, దానికి ఎలాగ మనం సొల్యూషన్ అనేది మీకు నేను వీడియోస్లో చెప్పాను. ఎవరైనా చూడడం వాళ్ళు ఉంటే వెళ్ళి మన వీడియోస్లో అయితే బద్ధకంగా ఉన్నప్పుడు దాన్ని మనం ఎలా ఓవర్కమ్ చేయాలనేది వీడియో పెట్టాను, చూడండి. దానికి రిలేటెడ్గా ఇప్పుడు మనం టైలరింగ్ చేసేటప్పుడు మనం ఓన్లీ మన బ్రెయినే కాకుండా మన మనసు కూడా చాలా రిలీఫ్గా ఉంచుకోవాలండి. అప్పుడే మనం కుట్టే బ్లౌజెస్ అనేది నీట్గా పర్ఫెక్ట్గా చాలా నీట్గా మంచి ఫిట్టింగ్ తోటి వస్తాయి. అంటే ఇప్పుడు మనం టెన్షన్గా కనుక మనం బ్లౌజెస్ స్టిచ్ చేసామనుకోండి, అవి స్టిచ్చింగ్ చేసేటప్పుడు మనం నార్మల్గా కుట్టేటప్పుడే ఫాస్ట్గా కుడతాము. ఏమన్నా టెన్షన్స్లో ఉన్నప్పుడైతే మనం బ్లౌజెస్ అయితే అంత ఫాస్ట్గా కుట్టలేమండి. మనం ఫాస్ట్ కుడదాం అనుకుంటుంటే థ్రెడ్ కట్ అవడమో లేదా నీడిల్ కట్ అవడం, ఒక్కొక్కసారి అయితే ఫాస్ట్గా మనం ఎవరన్నా టెన్షన్ పెడుతూ మనకు అర్జెంట్ బ్లౌజ్ కావాలి అన్నప్పుడు మనం కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ అటు ఇటు లేట్ అయినప్పుడు మాత్రం అది ఇంకా ఎక్స్ట్రా టైం అనేది తీసుకుంటుంది. అట్లా టైలరింగ్లో అలా ఉంటుందన్నమాట. అందుకోసం మనకి అలా అనిపిస్తూ మనం స్టిచ్చింగ్ చేయలేను అన్నప్పుడు ఫాస్ట్గా అయితే మనం కుట్టాల్సినవి మనకి ఎదురుగా కనిపిస్తాయి. కానీ మనకి ఏదో ఒక ఇట్లా టెన్షన్ వల్ల లేకపోతే మనకి ఏదో ఒక సమస్య మన మైండ్లో రన్ అవుతూ మనం వర్క్ అయితే ఫాస్ట్గా చేయలేకపోతాం అన్నమాట. అలాంటి వాటన్నిటిని మనం ఎలా ఓవర్కమ్ చేయాలనేది అయితే మీకు ఈరోజు తప్పకుండా నేను షేర్ చేస్తాను. ఇది నా ఒపీనియన్ అండి, నేను పాటించే టిప్స్, నాకు అనిపించిందే మీకు షేర్ చేస్తున్నాను. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా థింక్ చేస్తారు, అది ఎవరి ఇష్టం వాళ్ళది. నేను ఫాలో అయ్యేది నన్ను అడిగిన వాళ్ళకి మాత్రమే నేను ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఏమంటే ఇప్పుడు మనకి బ్లౌజెస్ అయితే మనం కుట్టాల్సినవి రెడీగా ఉంటాయి, కానీ ఆ టైంకి మనకి ఇంట్లో ఏదైనా ప్రాబ్లం రావచ్చు, లేదా కస్టమర్ వచ్చేసి మనల్ని కొంచెం ఇబ్బంది పెట్టుండొచ్చు. అంటే ఇప్పుడు మనం వాళ్ళకి నచ్చిద్ది, మన స్టిచ్చింగ్ నచ్చి కూడా వాళ్ళు మనీ తగ్గించడం కోసం మనల్ని మాట్లాడినప్పుడు మనీ తగ్గిస్తేనేమో సాటిస్ఫై అవుతారు, లేదు మనీ తగ్గించలేదనుకోండి మనం అలాగే స్టిచ్ చేస్తాం అన్నప్పుడు ఏమైనా హట్టింగ్గా మాట్లాడేసి వెళ్తారు. ఇలాంటివన్నీ మనకి మైండ్లో రన్ అవుతాయండి. లేదు మనం ఇన్ టైంకి ఇవ్వలేక ఒక 1 day 2 days delay అయినప్పుడు కూడా కొంతమంది కస్టమర్స్ మనల్ని కొంచెం ఇబ్బందిగా మాట్లాడి వెళ్తుంటారు. అలాంటివన్నీ కూడా మనకి మైండ్లో రన్ అవుతూ ఉంటాయి. అలాంటివి వచ్చినప్పుడు మనం ఎలా ఓవర్కమ్ చేయాలంటే ఫస్ట్ మనం మిషన్ స్టార్ట్ చేసేటప్పుడే అలా అనిపించినప్పుడు మనం మైండ్లో నుంచి డిలే చేసుకొని కూర్చోవాలండి. అప్పటికి కూడా మనకి మనసులో రన్ అవుతూ ఉన్నప్పుడు మనం ఏం చేయొచ్చు అంటే చక్కగా సాంగ్స్ పెట్టేసుకొని మనకి నచ్చినటువంటి మ్యూజిక్ కానీ మంచి సాంగ్స్ కానీ పెట్టేసుకొని మనం స్టిచ్చింగ్ చేసుకుంటూ ఉన్నట్లయితే మైండ్ చాలా పీస్ఫుల్గా ఉంటుందండి. అదేవిధంగా మనకి ఏదైనా బాధగా అనిపించినా మనం ఏదన్నా కొన్ని కొన్ని విషయాలకి కోపం వస్తూ ఉంటుంది. అలాంటప్పుడైనా కూడా మనం చక్కగా సాంగ్స్ పెట్టేసి కనుక స్టిచ్చింగ్ చేసుకున్నామంటే చాలా మంచి రిలీఫ్ అనిపిస్తుందండి. నేను పాటించే టిప్స్లో ఇది ఒకటి అనమాట. నేనైతే వర్క్ చేయాలన్నప్పుడు నాకు కొంచెం మూడీగా అనిపిస్తే మాత్రం నేను చక్కగా ఓల్డ్ సాంగ్స్ పెట్టేసుకొని మంచిగా స్టిచ్చింగ్ అయితే చేసేసుకుంటాను. చాలా రిలాక్సింగ్గా అనిపిస్తుంది. మనం అన్నీ మర్చిపోయి కనుక మనం వర్క్ మీదే ధ్యాస అనిపిస్తుంది. ఇది టైలరింగ్ని ఒక ఫ్రెండ్ లాగా కనుక మనం చూసామనుకోండి, అంటే ఒక ఫ్రెండ్తో మనం వర్క్ చేస్తున్నట్లు కనుక ఫీల్ అయ్యామంటే మనకి చాలా రిలీఫ్ ఉంటుందండి. నన్నైతే అదే అంటారు ఇంట్లో వాళ్ళు. నాకు కొంచెం ఏదన్నా బాధగా అనిపించింది అనుకోండి, లేదు ఇంకా ఏదన్నా డిస్టర్బ్గా అనిపించిందంటే నేను మాత్రం ఇంకా ఎక్కువ వర్క్ చేస్తానండి. అంటే ఒక బ్లౌజ్ కుట్టే ప్లేస్లో 2 బ్లౌజెస్ ఇంకా ఎక్స్ట్రా కుడతా అనమాట. నాకు అంత రిలీఫ్ అనిపిస్తుంది ఈ మిషన్ మీద కూర్చోగానే. కోపంగా ఉన్నా, బాధగా ఉన్నా, సంతోషంగా ఉన్నా అన్నీ కూడా నేను ఈ బ్లౌజెస్ స్టిచ్ చేసేటప్పుడే నాకు చాలా రిలీఫ్ అనిపిస్తుందండి. కూర్చున్నానంటే నాకు నార్మల్ టైం కన్నా అలాంటి సిచ్యువేషన్లోనే నేను వర్క్ ఎక్కువ చేస్తాను. మా ఇంట్లో వాళ్ళు కూడా అంటారనమాట, ఈరోజు కోపంగా ఉందంటే ఇంకా ఎక్స్ట్రా బ్లౌజెస్ అయిపోయినట్లే, ఎక్కువ టైం మిషన్ మీదే కూర్చుంటుంది అనేసి కూడా అంటుంటారు. నాకేంటో తెలియదు, ఒక ఫ్రెండ్ లాగా అనిపిస్తుంది నాకు మిషన్ని చూస్తే. ఎక్కువ టైం చేసినప్పుడు ఒక్కొక్కసారి బాడీ స్ట్రెయిన్ అయినప్పుడు అనిపిస్తుంది ఏం కుడతాంలే అనేసి. కానీ మంచి మనకి కనుక డిస్టర్బ్గా అనిపించినప్పుడు మీరు సాంగ్స్ పెట్టేసుకొని మిషన్ మీద కూర్చొని చూడండి, మీరు వర్క్లో ఇన్వాల్వ్ అవుతారు. అదేవిధంగా మంచి రిలీఫ్ వస్తుంది. మనం ఒక విషయం అండి, లేడీస్కి వచ్చేసి ఒకరికొకరు మాట్లాడుకుంటూ ఉండి ఏమన్నా వేరే వాళ్ళతో షేర్ చేసుకుంటే ఇంకొకరికి పాస్ చేసి సమస్య అనేది పెరుగుతుంది. కానీ మీరు ఇలాగా వర్క్ ఏదో ఒక వర్క్, ఇప్పుడు స్టిచ్చింగే కాదు, ఒక్కొక్కరికి ఒక్కొక్క టాలెంట్ ఉంది. ఆ వర్క్లో కనుక మీరు ఇన్వాల్వ్ అయ్యారంటే మనం ఇంకొకరికి షేర్ చేయాల్సిన అవసరము ఉండదు. మన వర్క్లో మనం కొంచెం ఇంకొంచెం ఇంప్రూవ్ చేసుకోవచ్చు. అట్లా మనం వర్క్ అనేది ఫాస్ట్గా చేసుకోవచ్చు అనమాట. అప్పటికి మనకి అలా మ్యూజిక్ పెట్టేసి కనుక చాలామంది టైలర్స్కి అయితే హ్యాబిట్ ఉంటుంది. మీలో ఎంతమందికి ఈ టాపిక్ మీకు ఈ ఐడియాతోటి మీరు సాంగ్స్ పెట్టుకొని స్టిచ్చింగ్ చేస్తారనేది నాకు కింద తప్పకుండా కమెంట్ చేయండి, నాకు అర్థమవుతుంది. ఓకే, అదేవిధంగా మనం ఇంట్లో ఉన్నప్పుడు షాప్ రన్ చేసేటప్పుడు ఏంటంటే మనకి వర్కర్స్ ఉంటారు, మనం వర్క్ చేసుకోవడానికి మనకు తోడు అనేది ఉంటారు కాబట్టి మనకి వాళ్ళని చూసుకుంటూ మనం వర్క్ చేయించుకుంటూ ఉంటాం కాబట్టి మనకు కొంచెం బోరింగ్గా అనిపించదు అనమాట. ఇంట్లో ఉన్నప్పుడు ఏమనిపిస్తుందంటే ఓకే 1 అవర్ ఉన్న తర్వాత స్టిచ్ చేద్దాం, ఇంకొక హాఫ్ అన్ అవర్ ఉన్న తర్వాత స్టిచ్ చేద్దాం, ఎక్కడికి పోతానో, లేదా ఏదన్నా మనం ఒక టాపిక్ వచ్చినప్పుడు మనకి బాధ వేసినప్పుడు, లేదు ఏమన్నా మనం ఆలోచించాల్సిన మ్యాటర్ వచ్చినప్పుడు పదే పదే అదే ఆలోచిస్తూ కూర్చుండిపోతాం అనమాట. అలా కాకుండా మనం స్టార్ట్ చేసేసి మిషన్ స్టార్ట్ చేసేసి కొంచెం సాంగ్స్ పెట్టేసుకొని కనుక మనం వర్క్ అనేది చేసుకుంటే మనకి మైండ్ అనేది డైవర్ట్ అవుతుంది. ఏదో ఒక వర్క్ అయితే చేసుకోవాలండి. లేడీస్ అయితే చూడండి, మనం స్టిచ్చింగ్ చేస్తూ ఉంటే అనేవాళ్ళు అంటూనే ఉంటారు, కొంతమంది ఎంకరేజింగ్గా అంటూ ఉంటారు, కొంతమంది ఎప్పుడు చూసినా కుడుతూనే ఉంటావు, ఎంత మనీ అనేది నువ్వు ఎర్న్ చేసి మీరు ఏమైనా లైఫ్ సెటిల్ చేసావా, అలా రకరకాలుగా అంటారు. అవన్నీ మనకు అనవసరం. ఎవరు ఒక రూపాయి అయితే తెచ్చి ఇవ్వరు కదా మనకి. మనం కష్టపడితేనే మనకి ఇన్కమ్ అనేది వస్తుంది. కానీ లేడీస్కి అయితే ఇన్కమ్ అయితే కంపల్సరీగా ఉండాలండి. ఎవరి కాళ్ళ మీద వాళ్ళకి మనకి కొంత అనేది మనం అమౌంట్ అయితే మనం సంపాదించాలి. ఎందుకంటే మనం చేస్తుంటేనే వాల్యూ ఉంటుంది, లేదంటే మనం లేడీస్కి వాల్యూ అంటే ఉండదన్నమాట. అంటే ఇప్పుడు ఇంట్లో వాళ్ళే ఉంటారు, ఇంట్లో వాళ్ళైనా సరే మీరు స్టిచ్చింగ్ చేస్తేనేనా మీరైనా ఇల్లు గడిపేది, మీరు స్టిచ్ చేస్తేనే జరుగుతుందా, ఎప్పుడు చూసినా కుడుతూనే ఉంటావు అని ఒక్కో సందర్భాల్లో అంటారు. కొంతమందికి ఇంట్లో ఎంకరేజ్ కూడా ఉండదండి, కుడుతూనే ఉంటాం కాబట్టి ఎక్కువ ఎప్పుడు చూసినా కుడుతూనే ఉంటావా అనేసి కొంతమంది ఎంకరేజ్గా మాట్లాడరు అనమాట. కానీ ఆ వాల్యూ ఏంటి, ఆ 1 రూపీ వాల్యూ ఏంటి అనేది మనకి అవసరం టైంలో మనకి చాలా బాగా యూజ్ అవుతుంది. నేను మా మదర్నే చూసి నేర్చుకున్నానండి. ఏంటంటే ఇప్పుడు వాళ్ళు మా మదర్ వచ్చేసి పొలం పని, అంటే మా నాన్నగారు రైతు అనమాట. కూలీల్ని తీసుకెళ్ళి పని చేయిస్తూ ఉండేవాళ్ళు. అమ్మ వాళ్ళు కూడా పొలంలో పని చేస్తూ ఉంటారు. అమ్మ అట్లా వచ్చిన మనీ అంటే గేదెలు పెట్టుకొని పాలు పోసేసి అప్పుడు వచ్చిన మనీ అనేది దాచిపెడుతూ ఉండేది. మాకు తెలిసేది కాదు, ఏవి అడగాలన్నా అమ్మనే అడిగేవాళ్ళం, నాన్న అంతగా అడిగేవాళ్ళం కాదు. ఎందుకంటే తన దగ్గర తను ఇస్తుంది కాబట్టి మనం అడగగలుగుతున్నాం. తను కూడా ఒక 1 రూపీ అనేది కష్టపడి సంపాదించి సేవ్ చేసింది కాబట్టి మనకి ఏ టైంలో అయినా మనకు అవసరమైనప్పుడు మనకి ఇస్తుంది. ఇది ఇప్పటిది కాదండి. మనం లేడీస్ అనేది వర్క్ చేసుకొని 1 రూపీ సంపాదించడం మన పిల్లలకి అనేది దేనికన్నా యూజ్ అవుతుంది అనే థాట్ ఇప్పుడుదేం కాదు. కొంతమంది మాట్లాడుతూ ఉంటారు, నేను వింటుంటాను. మామూలుగా వాళ్ళు అది జోక్గా అన్నా కానీ సీరియస్గా అన్నా నేను జోక్గా తీసుకుంటూ అట్లా వెళ్ళిపోతుంటాను. ఏమంటే అంటూ ఉంటారు, ఎప్పుడు చూసినా కుడుతూ ఉంటారు, మాకైతే అవసరం లేదు, బయటికి వెళ్ళి ఒక ఐటెం తీసుకురావాల్సిన అవసరం లేదు, మాకు ఇంట్లో ఎవరో ఒకరు తీసుకొస్తారు, మేమైతే బయటికి పంపించమను, ఇట్లా సంథింగ్ ఎలా అయినా అంటూ ఉంటారు. అవన్నీ కూడా మనకు అనవసరం. ఎందుకంటే మనకి అవసరమైనప్పుడు ఎవ్వరు హెల్ప్ చేయరండి. మనకేదన్నా ఇప్పుడు ఒక బయటికి వెళ్ళి మనకి ఏదన్నా ఐటెం అవసరమైనా ఆ సిచ్యువేషన్ వచ్చినప్పుడు వాళ్ళకే తెలుస్తుంది. అలా అని మనమేమి ఒకరిని తక్కువ చేయాల్సిన అవసరం లేదు, ఒకరు మనల్ని తక్కువ చేస్తే మనమేమి ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. మనం వర్క్ చేసుకుంటేనే మనకనేది వాల్యూ ఉంటుంది. ఇది మాత్రం ఖచ్చితంగా నేను గమనిస్తూ ఉన్నాను. ఇంతకు ముందు నుంచే నేను చాలామంది అంటూ ఉంటారనమాట. వర్క్ ఇప్పుడు నేర్చుకోవాలనిపిస్తుంది, మీరు వర్క్ చేస్తున్నారు కదా మాకు కూడా నేర్చుకోవాలనిపిస్తుంది, బయట కుట్టాలంటే మా ఇంట్లో ఒప్పుకోరు, మా ఇంట్లో వాళ్ళు అరుస్తూ ఉంటారు. మనం ఇంటి వర్క్ కంప్లీట్ చేసి మనం వాళ్ళకి ఆ అవకాశం ఇవ్వనప్పుడు ఏమంటారండి? ఓకే, అప్పుడు కూడా సపోర్ట్ చేయరు, చాలామంది సపోర్ట్ చేయరు. ఏంటి మీరు కుట్టేదేంటి, మీరు కుడితేనే మేము మీ ఇన్కమ్ మీద బతుకుతున్నామా అన్నట్లు ఇంట్లో మాట్లాడతారు. అన్నా సరే మనం ఏమి మనకు వచ్చిన వరకు మనం చేస్తున్నాము, మనకు వచ్చిన వర్క్ మనం చేసి మన పిల్లలకి మనం ఏవో ఒకటి మనం పాకెట్ మనీ అనేది మనకి పిల్లలకి ఇవ్వడం కోసం, లేదు మన హస్బెండ్కి మనం హెల్ప్ చేయడం కోసం మనం ఏదో ఒక వర్క్ అయితే చేస్తున్నాము. అలాగా మనం చేసుకుంటూ వెళ్ళాలండి. అదేవిధంగా మనం చేసే వర్క్లో కాన్ఫిడెంట్గా ఉండాలన్నమాట. ఇప్పుడు మనమే డౌట్ పడుతూ డౌట్ పడుతూ ఉన్నామనుకోండి, మనకి ఏదైనా అవసరమైతే ఇంట్లో వాళ్ళని హెల్ప్ చేసామనుకోండి, నువ్వే కాన్ఫిడెన్స్గా లేవు ఇంకా మళ్ళీ ఎందుకు అనేసి మనకే రివర్స్ అవుతారు. అలా కాకుండా ముందు మనం చేసే వర్క్ మీద మనకి కాన్ఫిడెన్స్ ఉంటే మనం ఏమన్నా అవసరమైతే కూడా ఇంట్లో వాళ్ళని అడగడానికి ఉంటుంది. మనం చేస్తూ ఉంటే వాళ్ళే హెల్ప్ చేస్తారు. ఎగ్జాంపుల్ నేనే ఉన్నాను. ఇంతకుముందు మా వారు యూట్యూబ్ అయితే అసలు స్టార్ట్ చేయొద్దు అంటే యూట్యూబ్ అంటే ఇష్టం లేదు, ఇంట్రెస్ట్ లేదు అనేసి అన్నారు. కానీ నాకేమో ఏదో ఒక వర్క్ చేయాలనేది ఇంట్రెస్ట్ ఉంది, నేను చేస్తున్నాను కదా దాన్ని నేను వీడియోస్ రూపంలో పోస్ట్ చేయాలనిపిస్తుంది అనేసి అన్నారు. తనైతే నాకు ఇంట్రెస్ట్ లేదు నాకు అనేసి చెప్పారు. కానీ నాకు అనిపిస్తుంది కదా అది నీ ఇష్టం, నీకు ఇంట్రెస్ట్ ఉంటే చేసుకో, లేకపోతే లేదు వదిలేసి ఎందుకు మనకే అన్నారు. కానీ నేనేదో ప్రయత్నం చేస్తూ ఉన్నాను. చేస్తూ ఉంటే కొంచెం గ్రోత్ కనిపిస్తుండేసరికి మా వారే సపోర్ట్ చేస్తున్నారు. ఓకే కష్టమైతే పడుతుంది కదా అనేసి. ఓకే మీకు నెక్స్ట్ నేను యూట్యూబ్ జర్నీ అనేది మీకు షేర్ చేస్తానండి. నన్ను అడుగుతూ ఉన్నారు కానీ నేను కొంచెం వెయిట్ చేస్తున్నాను. నాకు ఇప్పటివరకు అయితే మానిటైజేషన్ అయితే అయింది కానీ ఇంతవరకు పిన్ అయితే రాలేదండి. ఆ పిన్ వచ్చిన తర్వాత మీకు షేర్ చేయొచ్చు అనేసి నేను వెయిట్ చేస్తున్నాను. మీకు ఎవరికైనా కానీ నేను యూట్యూబ్ జర్నీ కూడా షేర్ చేయమంటారా లేదా అనేది నాకు కమెంట్లో తప్పకుండా తెలియచేయండి. నేను ఒక చిన్న మిస్టేక్ చేయడం వల్ల నాకు ఆ పిన్ అనేది ఇంకా రాలేదండి. 10,000 క్రాస్ అయ్యారు కానీ పిన్ అయితే రాలేదు. ఎందుకు ఏంటి అన్నది మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ వీడియో షేర్ చేయమంటే చేస్తాను. ఓకే, మన టాపిక్ అయితే అది కాదు, చెప్తున్నాను కదా, మనం వర్క్ చేయకపోతే మాత్రం వాల్యూ ఉండదండి. ఇన్ కేస్ మన ఇంట్లో వాళ్ళే ఉన్నారనుకోండి, మనం ఖాళీగా కూర్చుంటే మన పిల్లలు మనల్ని ఏమన్నా అడగాలంటే కూడా మనల్ని అడగరనమాట. ఎందుకంటే మనం వర్క్ చేయట్లేదు కదా, మమ్మీని అడిగితే ఏం తెలుస్తుంది, ఎప్పుడు వంట చేసుకుంటూ ఉంటుంది కదా అనేసి కూడా మనకి ఇంటెన్షన్ అయితే చాలామంది పిల్లలు మాట్లాడుతుంటే నేను విన్నానండి. వాళ్ళ మదర్స్ని అయితే ఇలాగే మాట్లాడుతూ ఉంటారు, నేను విన్నాను కూడా. మమ్మీకి ఏం తెలీదు, మమ్మీ ఏమన్నా కర్రీ చేయమంటే స్పెషల్ చేసిస్తుంది అంతవరకే, ఇన్కమ్ గురించి స్టడీ గురించి మమ్మీకి ఏం తెలీదు అనేసి మాట్లాడే వాళ్ళు కూడా ఉన్నారు. అందుకోసం మనకు వచ్చిన వర్క్ ఏదో ఒకటి, ఇప్పుడు మనకి టైలరింగే కాదు చాలా సోర్స్ అయితే ఉంది కదా. మనము ఇప్పుడు ఆన్లైన్ చేసే వాళ్ళు ఆన్లైన్ చేస్తున్నారు. చాలామంది లేడీస్ అయితే వర్క్ చేస్తున్నారండి. కానీ చాలామంది నా దగ్గర స్టిచ్చింగ్ దగ్గరకు వచ్చినప్పుడు మాట్లాడుతుంటే వింటూ ఉంటాను. అందుకోసం మీకు షేర్ చేస్తే ఎంతో కొంత యూజ్ అవుతుంది అనిపించి నేను ఈ వీడియో చేస్తున్నాను. మాకు చేయాలనిపిస్తుంది కానీ ఇంట్లో ఒప్పుకోరండి. ఇప్పుడు టైలరింగ్ చేస్తుంటే ఇంటి నిండా ముక్కలు పడుతూ ఉంటాయి, అరుస్తుంటారు. ఎప్పుడు చూసినా ఒక జాకెట్ కుట్టేదానికి ఇల్లంతా అలాగ ముక్కలతోటి నిండిపోయి ఉంటుంది అనేసి. అట్లా మనం చేసుకునే వర్క్ మనం చేస్తూ ఉంటే వాళ్ళు ఎప్పుడు అన్నారు కదా, మనం కొంచెం ఇంప్రూవ్ అయితే వాళ్ళే ఎంకరేజ్ చేస్తారండి. కాబట్టి మనమైతే ఇంట్రెస్ట్గా మనం మైండ్ పెట్టేసి చక్కగా మనం వర్క్ అయితే చేసుకుంటే మనం చేసే వర్క్ మనకి ఇంప్రూవ్మెంట్ అనేది కనిపిస్తుంది. అట్లాగే ఎవరైనా సరే మీరు మనం వర్క్ కొంచెం వచ్చినా కానీ ఇప్పుడు సింగిల్గా ఉండే కన్నా మనం ఇద్దరు ముగ్గురు ఒకే చోట చేరి ఉంటే మీకు ఇంకా త్వరగా అనేది వర్క్ అనేది వస్తుంది. ఇప్పుడు నేనే ఉన్నాను, ఫస్ట్ నుంచి నేను సింగిల్గానే నా వర్క్ అనేది నేను ఇంప్రూవ్ చేసుకున్నాను. కానీ నాకు అవకాశం లేదు, వేరే బయటికి వెళ్ళి నేర్చుకునే అవకాశం నాకు తర్వాత మ్యారేజ్ అయిన తర్వాత స్టెప్ బై స్టెప్ చిన్నగా నేను ఇంప్రూవ్ చేసుకున్నాను. అదేవిధంగా నా దగ్గరికి వచ్చి ఎవరైనా కానీ కటింగ్ ఇంతకుముందు చాలామందికి నేను పేపర్ కటింగ్స్ చేసి ఇచ్చేదాన్నండి. కొంతమంది కస్టమర్స్ కూడా ఆల్రెడీ టచ్ ఉన్న వాళ్ళు ఉంటారు, స్టిచ్చింగ్ వచ్చిన వాళ్ళు. వాళ్ళు ఏమంటే మాకు స్టిచ్చింగ్ అయితే వచ్చు కానీ కటింగ్ అంత పర్ఫెక్ట్గా రాదు, ఓన్లీ మా బ్లౌజెస్ మేము కుట్టుకోవడానికి అక్క ప్లీజ్ హెల్ప్ చేయవా అనేసి అంటే వాళ్ళ మెజర్మెంట్ తోటి నేను చాలామందికి అయితే ఓన్లీ పేపర్ కటింగ్ చేసి ఇచ్చేదాన్ని. జస్ట్ వాళ్ళు ఆ పేపర్ని పర్చేసుకొని లైనింగ్ కట్ చేసి బ్లౌజ్ అనేది స్టిచ్ చేసుకునేవాళ్ళు. అలాగా చాలామందికి అయితే నేను నార్మల్గా కటింగ్ చేసి ఇచ్చేదాన్ని. ఇది వర్క్ అనేది మనం దాచుకుంటే ఏమీ యూజ్ లేదండి. 10 మందికి మనం షేర్ చేస్తేనే మనకి కూడా ఏదో ఒక రూపంలో కనుక మనకు హెల్ప్ అవుతుంది. ఇదైతే నేను ఫస్ట్ నుంచి నేను నమ్ముతుంటాను. చాలామంది అడిగితే నేను చాలామంది కట్ చేసి ఇచ్చేదాన్ని అనమాట. ఏముంది మనం కట్ చేస్తే ఎంత టైం పడుతుంది, సరే వాళ్ళవన్నా స్టిచ్ చేసుకుంటారు కదా అనేసి. కొంతమంది కటింగ్ చేస్తుంటే మాత్రం ఎవరన్నా వస్తే క్లోజ్ చేయంగా చూసానండి నేనే. అలా ఎందుకు ఆలోచిస్తారా అని నవ్వొచ్చేది, తర్వాత తెలిసేదనమాట. ఓకే మన కటింగ్ చూసి వాళ్ళు నేర్చుకుంటారు కదా, వాళ్ళు మన దగ్గర బ్లౌజెస్ స్టిచ్చింగ్ చేయించుకోరు కదా అనేసి. ఎవరికి ఉండే వర్క్ వాళ్ళకు ఉంటుందండి. ఇందులో వర్క్ మనం పర్ఫెక్ట్గా చేసి ఫినిషింగ్ ఇస్తే ఒకరిద్దరు డ్రాప్ అవడం వల్ల మనకేమైనా వర్క్ తగ్గుతుందా? పర్లేదు కదా, వాళ్ళ బ్లౌజ్ వాళ్ళు కుట్టుకుంటాను అని ధైర్యంగా ఉన్నప్పుడు మనం పేపర్ కటింగ్ చేసి ఇవ్వడం వల్ల తప్పేముంది? వాళ్ళు ఒకటి రెండు అయినా కానీ వాళ్ళు సొంతంగా కుట్టుకొని సాటిస్ఫై అయ్యి వాళ్ళు హ్యాపీగా అయితే వేసుకుంటారు కదా. అట్లా మనం లేడీస్ అయినా కానీ ఒకరినొకరు మాట్లాడుకొని ఒకరినొకరు దగ్గరగా ఉన్న వాళ్ళు వర్క్ అనేది డిస్కస్ చేసుకొని నేర్చుకుంటే కనుక మనకి ఇందులో మంచిగా మనం అనేది ఇన్కమ్ అయితే సంపాదించుకోవచ్చు. మినిమం మనం ఎంతో సంపాదించిన అవసరం లేదు. మన పిల్లలకి అవసరమైంది మనం ఒకరి మీద డిపెండ్ అవ్వకుండా మన పిల్లలకి మనం ఏదైనా కానీ ఇవ్వడానికైతే మనకి చేతిలో అనేది మనీ ఉంటాయి అన్నమాట ఇలా చేయడం వల్ల. అలాగా మన ప్రతిదీ మైండ్కి తీసుకోకుండా మెంటల్ స్ట్రెస్గా ఉండకుండా మనం చక్కగా ఎలా మనకి నచ్చిన సాంగ్స్ వింటూనో మనం ఏదో ఒక యాక్టివిటీగా మనం ఉండేసి వర్క్ చేసుకుంటే కనుక చాలా మైండ్ రిలీఫ్గా మనమైతే వర్క్ అయితే చేసేసుకోవచ్చు. మనం కంగారు పడుతూ కుట్టామంటే ఒకటి కుట్టే రెండు కుట్టే దగ్గర ఒకటే కుట్టగలం. అదే పీస్ఫుల్గా వర్క్ చేసుకుంటే కనుక మనం రెండు కుట్టే దగ్గర మూడు బ్లౌజెస్ అయినా మనం ఫాస్ట్గా స్టిచ్ చేసుకోవచ్చు. దీన్ని బట్టి ఏమంటే మనం వర్క్ స్టార్ట్ అయినప్పుడు మెంటల్ స్ట్రెస్ అనేది తీసుకోకూడదండి. ఈ వర్క్లో స్ట్రెస్ ఉంటుంది, ఉన్నా కానీ అదొక వైపుగా మనం పెట్టేసి ఈ వర్క్లో ఒక ఫ్రెండ్గా భావించి కనుక మనం వర్క్ చేసుకున్నట్లయితే చాలా రిలీఫ్ అనిపిస్తుంది. నేను పాటించే టిప్స్ అయితే ఇవేనండి. నాకు మెంటల్ స్ట్రెస్ ఉన్నా సరే, ఎవరైనా ఏమన్నా నన్ను బాధగా మాట్లాడినా సరే నేనైతే ఒక ఫ్రెండ్ లాగా నా మిషన్ అయితే నేను చూసుకుంటా. నాకు అదొక రిలాక్స్ అనిపిస్తుంది. అలా కూర్చోగానే నాకు ఉన్న స్ట్రెస్ అంతా రిలీఫ్ అయిపోయి నేనైతే వర్క్ ఇంకా ఎక్కువ చేసుకుంటాను అనమాట. ఇలా నాలాగా ఎంతమంది ఆలోచిస్తున్నారు అనేసి నాకు తప్పకుండా కమెంట్ చేయండి. మీరందరు వీడియోస్ చూస్తూ నన్ను చాలా బాగా ఎంకరేజ్ చేస్తున్నారండి. Thanks for watching my video అండి. మరొక మంచి టాపిక్ తోటైతే మీ ముందుకు వస్తాను. అలాగే మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ అండి తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఇలాగ నాకు కమెంట్ చేస్తున్నారు కాబట్టి మీకు మళ్ళీ నేను నాకు తెలిసినవి నేను టాపిక్స్ అనేది మీకు షేర్ చేయడానికి మీకు అనేది నేను మంచి వీడియోస్ పెట్టడానికి నాకు అవకాశం ఉంటుంది. అలాగే హెల్త్ టిప్స్ అడుగుతున్నారు, అదే చెప్పాను కదా నేను కొన్ని కొన్ని ఎక్స్పెరిమెంట్ చేస్తున్నాను నా మీద. అవి కనుక నాకు సక్సెస్ అయినప్పుడు మీకు నేను తప్పకుండా షేర్ చేస్తాను. దాదాపు త్వరలోనే షేర్ చేస్తాను. చెప్పాను కదా ఇంతకుముందు వీడియోలో నేను రిజల్ట్ చూస్తున్నానండి. ఇదండి మన video. Thanks for watching my video. Bye friends.